ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసు పలుకుతున్న మినిస్టర్ తరపున మీకు శుభం తెలియజేస్తున్నాను. ఈ మధ్య నేను ఒక విచిత్రమైన బోధ విన్నాను. పెద్ద పెద్ద దైవజనులే ఆ బోధన చేస్తున్నారు. అదేంటంటే, పరిశుద్ధాత్ముడు దేవుని కుమారుడు అని చెప్తున్నారు వాళ్ళు. మహాజ్ఞానులని చెప్పబడే వాళ్ళే వాళ్ళు, చిన్న చితక బోధకులు కాదు, మళ్ళీ మంచి పేరుంది వాళ్ళే. అయితే గమనించండి, బైబిల్ ప్రకారము పరిశుద్ధాత్ముడు దేవుని కుమారుడా అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక వాక్యాన్ని మనం బైబిల్ నుంచి చదువుకుందాము. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం మనం చదువుకుందాం. ఆ వాక్యం శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఇక్కడ చూస్తే అద్వితీయ కుమారుడు అనుంది. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి వింటున్న వారి మనోనేత్రం తెరిచి అర్థం చేసుకుని జ్ఞానం దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. గమనించండి, ఇక్కడ అద్వితీయ కుమారుడు అని ఉంది. అద్వితీయ అంటే ఒకే ఒక కుమారుడని, ద్వితీయ అంటే రెండు, అద్వితీయ అంటే ఒకటి. అద్వితీయ కుమారుడు అంటే ఒకే ఒక కుమారుడు. దేవునికి ఒకే ఒక కుమారుడు, ఆయనే యేసుక్రీస్తు వారు. ఇంకొక లేఖనం కూడా మనం చూస్తాం, 18వ వచనం కూడా మనం చూద్దాం. ఎవడనూ ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును. ఏముంది ఇక్కడ? అద్వితీయ కుమారుడు. అద్వితీయ అంటే ఒకే ఒక కుమారుడు, తండ్రి రొమ్మున అనుకున్న ఒకే ఒక కుమారుడు అని ఇక్కడ చెప్తుంది. చూడండి, ఇన్ని లేఖనాలు ఒకే ఒక కుమారుడు అని చెప్తుంటే, ద్వితీయ కాదు అద్వితీయ కుమారుడు అని చెప్తుంటే, వీళ్ళందరూ పరిశుద్ధాత్ముడు కూడా ఆయన కుమారుడే, రెండో కుమారుడు అన్నట్టు బోధిస్తున్నాడు. దేవునికి ఇద్దరు కుమారులు లేరు, ఒకే ఒక కుమారుడు, ఆయనే యేసుక్రీస్తు వారు. ఇంకా మనము లేఖనాలు మనం చూస్తాము. 3వ అధ్యాయము యోహాను సువార్తలో 16వ వచనం చూస్తాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా, అద్వితీయ కుమారునిగా, అద్వితీయ కుమారునిగా. గమనిస్తున్నారా? ఇంకో వచనాన్ని కూడా మనం చూద్దాం. 18వ వచనం కూడా అదే ఉంటుంది. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామముందు విశ్వసించలేదు. అద్వితీయ కుమారుని, దేవుని అద్వితీయ కుమారుని, దేవుని యొక్క అద్వితీయ కుమారుడని ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఇంకా క్లారిటీగా ఇంకొక వచనాన్ని మీకు నేను చూపిస్తాను. యోహాను రాసిన పత్రికలో ఉంటుంది. యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో ఉంటుంది. అది మనం గమనిద్దాము. చూడండి, మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములను పంపెను. అద్వితీయ అనే దగ్గర రెండో నెంబర్ ఉంది. ఫుట్ నోట్లో చూస్తే ఒక్కడే కుమారుడిగా అనుంది. అక్కడ ఒక్కడే కుమారుడిగా చూసారండి, కరెక్ట్గా ఉంది, ఒక్కడే కుమారుడిగా. కానీ యేసుక్రీస్తు వారు ఒక్కడే కుమారుడు, తండ్రికి దేవునికి ఒక్కడే ఒక కుమారుడు యేసుక్రీస్తు వారు. పరిశుద్ధాత్ముడు దేవుడు అంతవరకే కానీ పరిశుద్ధాత్ముడు దేవుని కుమారుడు కాదండి. దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు. వచ్చే వీడియోలో పరిశుద్ధాత్ముడు ఎవరు అనేది నేను వీడియో పెడతాను, అప్పుడు మీరు తప్పకుండా చూడండి. గమనిస్తున్నారా? పరిశుద్ధాత్ముడు దేవుని కుమారుడు కాదు, దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ. యేసుక్రీస్తు వారు ఒక్కడే దేవుని కుమారుడు, ఒక్కడే ఒకే కుమారుడు. ఆయన సొంత కుమారుడు, దేవుని సొంత కుమారుడు, ఒకే ఒక కుమారుడు, అద్వితీయ కుమారుడు. అద్వితీయ దేవునికి అద్వితీయ కుమారుడు, ఒకే ఒక కుమారుడు. ఇక్కడ ఫుట్ నోట్లో యోహాను పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం ఫుట్ నోట్లో ఒకే ఒక కుమారుడిని ఖచ్చితంగా ఖచ్చితంగా తెలియబడుతుంది. కనుక సేవకులారా, దైవజనులారా, విశ్వాసులారా, క్రైస్తవులారా గమనించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు గమనించండి. యేసుక్రీస్తు వారికి తండ్రి ఒక్కడే, తండ్రికి యేసుక్రీస్తు వారు ఒక్కడే. పరిశుద్ధాత్ముడు రెండో కుమారుడు కాదు అనేది గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలా. పరిశుద్ధాత్ముడు రెండో కుమారుడు అని చెప్పి తప్పుడు బోధ నమ్మబాకండి. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యాన్ని ప్రభా నీ బిడ్డలు అర్థం చేసుకునే విధంగా సహాయం చేయమని మీరు మాట్లాడిన విధానం వందనాలు చెల్లిస్తూ, ఒకే ఒక కుమారుడు యేసుక్రీస్తు అని తెలుసుకునే విధంగా వాళ్ళ మనోనేత్ర వెలిగించి అర్థం చేసుకునే దయచేసి ప్రార్థన చేస్తూ యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.